కుటుంబాలను చీల్చటంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు మా చిన్నాన్న గారి నేమా బాబాయిని వివేకం చిన్నానను ఎవరు చంపారో ఎవరు చంపించారు ఆయన దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బుడలు చల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారు వారు వెనకాల ఎవరు ఉన్నారో మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం చిన్నానను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతు ఇస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు అంతా కూడా ఆ హంతకుడికి నిస్సిగ్గు నిస్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నారు దీని అర్థం ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టా పట్టాలు ఇవేసుకొని తిరుగుతున్నారు అని అంటే దాని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దెబ్బతీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను ఆ దేవుడు ఆ ప్రజలు వీరిద్దరినీ నమ్ముకున్న ధర్మాన్ని న్యాయం వీటి నేను నమ్ముకున్నాను ఈ రోజున నన్ను మనందరి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తా ఉన్న వారికి ప్రజలకు మంచి చేసిన చరిత్ర ఎక్కడా కూడా లేదు మనకు వంచిన చరిత్ర ఎక్కడా కూడా కనిపించదు మనలో తేడా గమనించమని అడుగుతా ఉన్నా వారికి మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత టో ఇచ్చి కనీసం పది శాతం వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్న చరిత్ర వారికి లేదు కానీ మేనిఫెస్టోను ఒక బైబిల్గా మేనిఫెస్టోను ఒక ఖురాన్గా మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఇంత త్రికర్ణ శుద్ధి కాదా భావిస్తూ ఏకంగా మేనిఫెస్టోలో చెప్పిన హామీలు తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు వాగ్దానాలు నిలబెట్టుకున్న చరిత్ర రాజకీయ స్వార్థం కోసం ఎవరు చేస్తున్నారు ఐదేండ్ల క్రితం చిన్నానం చంపించారు అప్పుడు రాజకీయానికి వాడుకున్నారు ఈ ఐదేళ్లు మర్చిపోయారు ఈ ఐదేండ్లు పవర్ లీక్ వచ్చాక ఒక్కసారైనా మీ చిన్నానం గుర్తు చేసుకున్నారా ఆయన చేసిన పనులను గుర్తు చేసుకున్నారా లేదు ఈరోజు ఎలక్షన్లు వచ్చాయి ఈరోజు గుర్తొచ్చాడు మనిషి ఇన్ని రోజులు మర్చిపోయిన మనిషి ఈరోజు మీకు గుర్తొచ్చాడా ఎవరు స్వార్థ ఎవరు పదవుల కోసం ఉపయోగించుకుంటున్నారు ఆలోచించండి ఎలక్షన్స్ వచ్చాయి ఎలక్షన్స్లో ఓట్లు పడాలని చెప్పి సానుభూతి కోసం మళ్ళీ ట్రై చేస్తున్నాడు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్